Shodhana. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన శోధన అనే ఈ పదం క్రైస్తవ విశ్వాస జీవితంలో ఒక ఇబ్బందికర పరిస్థితిని బయలుపరుస్తూ ఉంటుంది. వాస్తవానికి శోధన అనే పదమునకు వెదకుట, పరిశీలన, పరీక్ష, శుద్ధిని వెతుకుట అని కొన్ని పర్యాయ పదాలు ఉన్నాయి. మరి ఈ శోధన, శోధించబడుట అనే పదాలు విశ్వాస జీవితంలో ఇబ్బందిగా ఎందుకు పరిగణించబడుతున్నాయో గమనించినట్లయితే, దేవుని యొక్క ప్రేమ, ఆయన గొప్పతనమును తెలుసుకున్న ఏ విశ్వాసి అయినను తమ జీవితాలను ప్రభువునకు అప్పగించి ఆయన వాక్యమునకు లోబడి జీవించాలని ఆశపడుచూ ఉంటాడు. తమ జీవితాలలో కొందరు తప్పిదములు, పాపములు చేసినప్పటికీ ఇక అటువంటి జీవితాన్ని విడిచిపెట్టి దేవుని యొద్ద పశ్చాత్తాపపడి మారు మనసు పొంది యథార్థవంతమైన దేవుని మార్గంలో నడుచుకుంటూ ఉంటారు. ప్రభువును అనుసరించు విశ్వాసి పాపము జోలికి వెళ్ళుటకు ఇష్టపడడు. ఇలా దేవుని మాటకు లోబడి జీవించాలని ఆలోచన కలిగిన వారి జీవితాలు కొన్నిసార్లు పరీక్షకు నిలిచినవై దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలకు, కార్యములకు వివిధ రకాలుగా అపవాది చేత ప్రేరేపింపబడుతూ ఉంటాయి. ఇటువంటి పరిస్థితి విశ్వాస జీవితంలో ఇబ్బందినే కలిగిస్తుంది. అపవాది యథార్థవంతులుగా జీవిస్తున్న వారిని గురించి దేవుని వద్ద మాట్లాడుచున్న విధానమును యోబు గ్రంథం ఆధారంగా పరిశీలించినట్లయితే, ఒక వ్యక్తి యథార్థవంతంగా జీవిస్తున్నాడు అంటే ఆ వ్యక్తిని నీవు కాపాడుచు అతనికి అన్నీ సమకూర్చుచున్నావు, అందుకే అతను మంచిగా జీవించుచున్నాడు. ఇందులో గొప్ప ఏమిటి? అతని జీవితంలో కష్టము వచ్చిన యెడల అతడు తన యథార్థతను విడిచిపెట్టి నిన్ను వదిలిపోవును అని దేవునితో మాట్లాడుచున్నాడు. అపవాది దేవుని వద్ద ఒక విశ్వాసిని గురించి లేవనెత్తుతున్న ఈ ప్రశ్నే విశ్వాసి జీవితంలో శోధనకు కారణం. అయితే ప్రతి ఒక్కరు ఈ శోధనను సహించి దీన్ని జయించవలసి ఉన్నది. దేవుడు ఎవరిని ఎప్పుడును కీడు విషయమై ప్రేరేపింపడు. కనుక శోధనలు కలిగినప్పుడు ఎవరును మేము దేవుని చేత శోధింపబడుచున్నామని అనకూడదు. శోధించువాడు అపవాది. వీడు తన దుష్టమైన ఆలోచనల ద్వారా విశ్వాసిని ఏదో ఒక విధంగా పడద్రోయాలను చూస్తూనే ఉంటాడు. శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా రకరకాల ఆలోచనలతో బలహీనపరచుటకు ప్రయత్నిస్తూ ఉంటాడు. దీనిని బట్టి విశ్వాస జీవితంలో సవాళ్లు ఎదురవుతూ ఉంటాయి.
దేనిని బట్టి మనము ప్రభువునకు దూరంగా నడిచామో, ఏ వ్యసనము మనల్ని పాపంలోనికి తీసుకుపోయిందో దానిని విడిచిపెట్టిన తరువాత దానిని మన ముందుకు తీసుకువస్తూ ఎంతో మోసకరమైన ఆకర్షణతో శోధిస్తూ ఉంటాడు. అయితే ఈ శోధనలను బట్టి ఒక ప్రశ్న మనలో రావచ్చు. అదేమిటంటే, దేవుడు మనకు ఎందుకు వీటిని అనుమతించున్నారు అని. దేవుడు మనకు అనుమతించిన ఈ పరీక్ష మనలను సంపూర్ణులుగా మార్చుటకు ఉపయోగపడుతుందే కానీ మనల్ని బాధించుటకు ఎంత మాత్రము కాదు. మలినమైన బంగారం అగ్నిచే కాల్చబడి ఎలాగూ శుద్ధమైన బంగారముగా మార్చబడుతుందో, మన విశ్వాసము కూడా ఈ పరీక్ష చేత శుద్ధమైన సువర్ణము వంటి స్వచ్ఛమైనదిగా, యథార్థమైనదిగా మార్చబడుతుంది. ముందుగా తెలిపిన విధంగా దేవుడు ఎప్పుడు తప్పు చేయుటకు ప్రేరేపింపరు. అయితే అపవాది మనల్ని ప్రేరేపించుచున్నప్పుడు మనం మన యథార్థతను విడిచిపెట్టుచున్నామా, లేక దేవుని యందు నమ్మిక ఉంచి నిలబడుచున్నామా అని మనల్ని మనం గమనించుకోవాలి. కొందరు మేము మంచిగా జీవించాలని అనుకున్నా నిలబడలేకపోతున్నాం, ఎంత నిగ్రహంగా ఉందామనుకున్నా ఉండలేకపోతున్నాం. పాపం బహుగా విస్తరించిన ఈ లోకంలో యథార్థవంతంగా జీవించటం చాలా కష్టమైన పని అని భావిస్తుంటారు. అయితే వాక్యం ఇలాగూ తెలుపుచున్నది, సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గమును కలుగు చేయును. కనుక మన దృష్టి బలహీనతల వైపు కాక మనకు బలము చేకూర్చు దేవుని వైపు నిలపవలెను. ఆయన మనుష్య కుమారునిగా ఈ లోకంలో జీవించిన కాలంలో అనేక మార్లు శోధింపబడినను ఎటువంటి పాపము లేనివాడిగానే జీవించారు. ఆయన మనకు మాదిరిగా ఉన్నారు. తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడే ఉన్నాడు. యేసు ప్రభువారు నీటిపై నడిచి శిష్యుల వద్దకు వచ్చిన సందర్భంలో ఆయన నీటిపై నడుచుచూ వచ్చుట చూచిన వారిలో ఉన్న పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను గాని గాలిని చూచి భయపడి మునిగిపోసాగి, ప్రభువా, నన్ను రక్షించుమని కేకలు వేసెను.
పేతురు గారు మొదట దేవుని యందు విశ్వాసముంచి నీటిపైన నడవగలిగాడు. కానీ అక్కడ విసురుతున్న గాలిని చూచి భయపడి తన విశ్వాసమును కోల్పోయాడు. అయితే అక్కడ ప్రభువువారు తన చెయ్యి చాపి అతన్ని పట్టుకుని, అల్ప విశ్వాసి, ఎందుకు సందేహపడితివి అని అతన్ని పైకి లేవనెత్తారే కాని పేతురుని విడిచిపెట్టలేదు. క్రీస్తును పోలి జీవించమని వాక్యం తెలుపుచుండగా మనము అనుసరించినప్పుడు ఆయన యందు విశ్వాసముంచి నడిచినడల మనము కూడా ఆయనను అనుసరించి వారము కాగలము. అయితే జీవితంలో వచ్చు శోధనల వైపు చూచి భయపడినడల మనము కూడా తిరిగి పడిపోగలము. మనము నశించిపోవటం ఇష్టం లేని ఆయన అనునిత్యము మనల్ని లేవనెత్తుటకు తన చేతిని చాపుచున్నారు, మనకు సహాయం చేస్తున్నారు. కనుక శోధనల వలన అపవాది రేపుతున్న పలు సందేహాలకు అవకాశం ఇవ్వక మనల్ని కాపాడు దేవుని యందు విశ్వాసముంచవలెను. మనము ఆయనకు దూరంగా నడిచిన వేళ కూడా మనకు దగ్గరగా నిలిచి మనల్ని సరిచేసిన దేవుడు మనం ఆయనకు దగ్గరగా జీవించాలని నిర్ణయించుకున్నప్పుడు ఆయన మనల్ని ఎందుకు దూరం పెడతారు? ఆయనే మనల్ని బలపరుస్తారు. శోధనలో ప్రవేశింపక మెలకువగా ఉండి ప్రార్థన చేయుడని ప్రభువువారు తన శిష్యులతో చెప్పిన మాటలు జ్ఞాపకం ఉంచుకొని ఎల్లప్పుడూ మన ప్రార్థన ద్వారా ఆయనతో సంబంధాన్ని కలిగి ఉండవలెను. ముఖ్యంగా ఆత్మీయ సంబంధమైన వాటి యందు లక్ష్యముంచి దేవుని ప్రార్థించవలెను. మనము ఆయన యందు విశ్వాసముంచి ప్రార్థించినడల శోధన జయించు శక్తిని కూడా ఆయనే మనకు అనుగ్రహించును. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడే ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవకిరీటమును పొందును అని వాక్యం తెలుపుచున్నది. కనుక మనము ఈ లోకంలో ఎదురవుతున్న శోధనలు అనే సవాలును ఎదుర్కొని నిలిచి ప్రభువు అనుగ్రహించు గొప్ప భాగ్యము అందరూ పొందవలని కోరుచున్నాను. ప్రభు అయిన దేవుడు మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.